నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు పోలాప్రగడ జనార్దన్ రావు గారు రచించిన భైరవోపాఖ్యానం అనే కథను విందామండి. ఈ కథ 2012 జనవరి చిత్ర సకుటుంబ సచిత్ర మాసపత్రికలో ప్రచురితమైనది. పోలాప్రగడ జనార్దన్ రావు గారు జెన్నీగా ప్రసిద్ధి చెందిన తెలుగు నటుడు. తన ప్రత్యేకమైన హాస్య శైలి, మైమ్ నటనతో ఆయన తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారు. ఇక కథలోకి వెళ్దామండి. లంకా శ్రీరామచంద్రమూర్తి అందరితో కలిసిమెలిసి ఉంటాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. కానీ పక్కింటి లాయర్ సత్యానందం మాత్రం అది మంచి పేరు కాదు. పేరులోనే పెద్ద కాంట్రవర్సీ ఉంది. ఇంటి పేరు లంక, ఆయన పేరు శ్రీరాముడు. ఈ రెండింటికీ లంకె కుదరదు. అలాంటప్పుడు మంచి పేరు ఎలా అవుతుంది అంటాడు తన లాయరు చచ్చు తెలివితేటలతో. లాయర్ సత్యానందం పేరుకు మంచిదే కాని పేరు ముందు ఆ చేరిస్తే చాలు, ఆయన గుణానికి తగినట్టు అతికినట్టు ఉంటుంది అంటారు అందరూ. మా రాముడు చాలా మంచివాడమ్మా, మా అబ్బాయి నన్ను మా కోడల్ని కాశీ తీసుకెళ్లాడు అని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి చెబుతూనే ఉంటుంది లక్ష్మీదేవమ్మ. కాశీ వెళ్ళొచ్చాక గంగ పూజ, కాలభైరవుడి పూజ చెయ్యకపోతే కాటికి వెళ్ళిన వాళ్లతో సమానంరా రాముడు అంది లక్ష్మీదేవమ్మ ఓ దుర్ముహూర్తాన. అత్తయ్య గారు కాశీ సమారాధన కూడా చెయ్యాలన్నారు, గుర్తులేదా అంటూ ప్రాంప్టింగ్ ఇచ్చింది కోడలు మాణిక్యాంబ. పురోహితుణ్ణి పూజా సామాగ్రిని పట్టుకురాగలను కాని ఈ కుక్కనెక్కడ కొట్టుకు రాగలనే అన్నాడు. కుక్కని పూజకు తీసుకురండి అంటే కొట్టుకు రావడం అంటారేంటి అత్తయ్య? అత్తగారి మొహం చూసి మాట ఆపింది కోడలు. కుక్కేమిటే కుక్క, కాశీ వెళ్ళొచ్చావు, గౌరవంగా కాలభైరవుడు అనలేవు, నువ్వేంట్రా అశ్వమేధ యాగానికి గుర్రాన్ని వెతికినట్టు మొహం పెడతావు, కాలభైరవుణ్ణి వెతకడం ఎంతసేపు అంటూ కోప్పడింది లక్ష్మీదేవమ్మ. తల్లి కోపానికి తల వంచి భార్య సణుగుడికి భంగపడి కుక్క కోసం రోడ్డున పడ్డాడు రామచంద్రం. గేలానికి ఎరకొన్నట్టు ముందుగా కుక్క బిస్కెట్లు కొన్నాడు. వీధిలో ఊరు కుక్క కనబడితే బిస్కెట్ వేశాడు. కోట్లకు సంబంధించిన వ్యవహారమైతేనే వాసన చూస్తా, చచ్చు లక్షకి ఎవరు కక్కుర్తి పడతారు అన్న రాజకీయ నాయకుడిలా మొహం పెట్టి, వెధవ కుక్క బిస్కెట్ ఎవడు తింటాడు, నానా చెత్త అందుబాటులో ఉండగా అన్నట్టు కనబడిన ఆ ఒక్క కుక్క కనుమరుగైపోయింది.
కుక్కని తీసుకురావడంలో ఇంత గందరగోళం ఉందనుకోలేదు. నా చిన్నప్పుడు దూదు అని పిలిస్తే చాలు ఏది పెడతాడన్న ఆలోచన లేకుండా విశ్వాసంగా పోటాపోటీగా వచ్చేవి కుక్కల విశ్వాసంలో కూడా కల్తీ మొదలయ్యింది అనుకున్నాడు రామచంద్రం. ఇంతలో కడుపు మాడిన కుక్క పిల్లోటి ఆ బిస్కెట్కి కక్కుర్తి పడబోయింది. మెల్లగా దాన్ని మచ్చిక చేసి ఇంటికి తీసుకురావాలనుకునే లోపు మున్సిపల్ కుక్కల బండి వచ్చి ఆగింది అక్కడ. ఈ ఏరియాలో కుక్కల్ని పట్టడానికి టెండర్ వేసి పాట పాడింది మా ఎమ్మెల్యే గారు. ఆరికే టెండర్ పెడదామనుకుంటున్నావా? ఏ పార్టీ మీది? మీ లీడర్ ఎవరు? మళ్ళీ ఈ ఏరియాలో కుక్కల్ని పట్టుకున్నావంటే నీది కుక్క బతుకైపోద్ది ఖబర్దార్ అంటూ కుక్కని రామచంద్రం చేతిలో ఉన్న కుక్క బిస్కెట్ల ప్యాకెట్ని లాక్కుపోయారు కుక్కలు పట్టేవాళ్లు. గుడ్డిలో మెల్ల నన్నెక్కించలేదు ఆ వ్యాను అనుకుంటూ విచారంగా బ్యాక్గ్రౌండ్ పాట లేకుండా వెడుతున్న రామచంద్రానికి కాలికి గాయమై దాన్ని నాకుతూ చెట్టు కింద పడుకున్న కుక్క ఒకటి కనిపించింది. అంగవికలమైన కుక్క పూజకు పనికొస్తుందా డౌటొచ్చింది. అంగవైకల్యం గల రాజుగారిని ఆటవికులు అమ్మవారికి బలియకుండా వదిలేసిన కథ ఒకటి గుర్తుకొచ్చింది. కాలికి దెబ్బ అంతేగా, కాలుందిగా అనుకుంటూ ఎండ కాలుతున్నా తన ఆలోచనలకి తనే కూల్ అనుకుంటూ సెల్ఫ్ సజెషన్ ఇచ్చుకుంటూ చెట్టు నీడకి ఆ కుక్క దగ్గరికి వెళ్ళాడు. ఎండలో కుక్కలా తిరుగుతున్న ఆయన్ని చూసి జాలిపడింది విశ్వాసం ఇంకా మిగిలిన ఆ కుక్క. ఇంతలో చాలా thanks అండి, ఇక్కడో కుక్క దెబ్బ తగిలి బాధపడుతోందని మాకు ఫోన్ చేసినందుకు అంటూ కుక్కని బ్లూ కారులో ఎక్కించుకుని వెళ్ళిపోయారు బ్లూ క్రాస్ సొసైటీ వాళ్ళు. ఎవరో ఫోన్ చేస్తే నేననుకున్నారు నయమే, ఆ కుక్కను కొట్టింది నేననుకుంటే నన్ను కొట్టేవారు. అమ్మో, ఇక్కడ ఉండటం అంత శ్రేయస్కరం కాదు అనుకుంటూ స్ట్రైక్లో పాల్గొని 1వ తారీఖున జీతం రాని గుమస్తాల వెర్రిమొహం పెట్టి ఇంటికెళ్లాడు రామచంద్రుడు. కాలభైరవుడేడి అన్న అమ్మ మాటకి మున్సిపాలిటీ వాళ్ళకి భయపడి రోడ్డు మీద తిరగడం లేదే అన్నాడు జాలిగా రామచంద్రం. పోనీ పక్కింటి లాయర్ సత్యానంద గారిని అడకపోయారా? వాళ్లకు వాళ్ళ కాలభైరవుణ్ణి పూజకు ఇవ్వమని, ఆయనకి యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉంటే మనం ఎంత సాయం చేశాము అంది మాణిక్యాంబ. చేసిన ఉపకారం మర్చిపోకుండా గుర్తు చేసిన మాటలకి తనకీ ధైర్యం ఉందని గుర్తొచ్చి లాయర్ సత్యానందం ఇంటికి వెళ్ళబోయి ఇంతకు ముందు జరిగింది గుర్తుకొచ్చింది.
ఎదురింటి వాళ్ళు రోడ్డు మీద చెత్త పోస్తున్నారు డస్ట్బిన్లో పోయకుండా. కాలనీ కమిటీ వాళ్ళకి రిపోర్ట్ చేద్దామని రండి సత్యానందం గారు అంటే, రామచంద్రం గారు వాళ్ళు మీ ఇంట్లో పోయటం లేదు, మా ఇంటి ముందు పోయటం లేదు, మనకెందుకొచ్చిన గొడవ, ఏదైనా కేసు టేకప్ చేస్తే లాభం ఉండాలి అన్న సత్యానందం మాటలు గుర్తొచ్చి కాలు వెనక్కి పడింది. కానీ రెండో కాలు ముందుకు వేయడంతో తమాయించుకోలేక తప్పనిసరయ్యి సత్యానందం ఇంటికేసి కదిలాడు. విషయం విని 1.25 లక్ష కండిషన్స్ పెట్టి వాళ్ళ కుక్కపిల్ల స్వీటీని రామచంద్రంతో పాటు పూజకి యాగ సంరక్షణార్థం పంపుతున్నా అన్న పోజు పెట్టాడు సత్యానందం. లైన్లో నుంచోకుండా రేషన్ షాప్ నుంచి కిరసనాయిల కోటా కంటే ఎక్కువ తెచ్చినంత ఆనందంగా కుక్కని తీసుకుని ఇంటికొచ్చాడు రామచంద్రం. చకచక పూజ ఏర్పాట్లు పూర్తయ్యాయి. టేప్ రికార్డులో మంగళ వాయిద్యాలు మోగాయి. పూజ మొదలైంది. స్వీటీకి మంగళ స్నానం చేయించాలన్నాడు పురోహితుడు. దానికి చన్నీళ్లు పడవు అన్న సత్యానందం మాట గంభీరంగా వినబడింది. తప్పనిసరయ్యి వేడి నీళ్లతో దానికి తలంటాడు పాట పాడుతూ. ఏదో ఒక పాట పాడనిదే మా స్వీటీ బొబ్బలు పోయించుకోదు అన్న మాట బ్యాక్గ్రౌండ్లో వినిపించి స్వీటీ నుదుట కుంకుమ పెట్టబోయాడు పురోహితుడు. తనని ఏదో చెయ్యబోతున్నారని అనుమానం వచ్చి ముందు జాగ్రత్త చర్యగా ఆయన వేలట్టుకోబోయింది. పంతులు గారి పంచి తడిసి పొడి పంచి లేనందువల్ల తడి పంచి ఆరే వరకు తప్పనిసరయ్యి పూజ ఆగింది. ముగ్గేసి కలసం పెట్టి ముగ్గులో కూర్చోపెట్టండి కాలభైరవుణ్ణి అంటూ పురోహితుడు ఆమడ దూరం నుంచి మంత్రాలు చదవడం మొదలెట్టాడు. పంచానుభవం వల్ల స్వీటీకి ఇంగ్లీష్లో చెప్తే కాని కూర్చోడు నించోడు అన్న విషయం ముందే తెలుసుకున్నాడు కాబట్టి ముగ్గులో ముందర తను కూర్చుని చూపిస్తూ సిట్ సిట్ అంటూ డ్యాన్స్ డైరెక్టర్ అసిస్టెంట్లా ఒళ్ళు హోనం చేసుకున్నాడు రామచంద్రం. కళ్ళు మండకుండా తలంట పోశాడన్న విశ్వాసంతో తలంచుకుని పెళ్లి కూతుర్లా ముగ్గులోకి దిగింది స్వీటీ. అందరూ చప్పట్లు కొట్టారు. అనవసరమైన చోట తను చెప్పిన చోట చప్పట్లు కొడితే కంగారు పడి ఉపన్యాసం మానేసిన యువ రాజకీయ నాయకుడిలా చప్పున అక్కడి నుంచి లేచిపోయింది స్వీటీ. మళ్లీ బతిమాలి బామాలి అక్షరాభ్యాసానికి కొడుకును ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు స్వీటీని ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాడు రామచంద్రుడు. స్వీటీ మెళ్ళో గారెల దండ వేశారు. 14 గారెలు చాలన్నాడు పురోహితుడు. కాదు, 21 ఉండాలి, మా తూర్పుగోదావరి జిల్లాలో ఇదే పద్ధతి అంది లక్ష్మీదేవమ్మ ఘనాపాటి కూతుర్లా. పూజ చేయించుకునే వాళ్ళ ప్రాంతాన్ని బట్టి కాదు, చెప్పేవాడి మంత్రాన్ని బట్టి చెయ్యాలి అని శాస్త్రం నిష్కర్షగా కర్కశంగా చెబుతోంది అన్నాడు పురోహితుడు.
టీవీ ఛానల్స్లో అభిప్రాయ వేదికలో ఒకరి మాట ఒకరు వినకుండా అభిప్రాయాలు చెప్పుకుంటూ అరిచినట్టుగా వాళ్ళిద్దరూ శాస్త్రీయ చర్చ మొదలెట్టారు. తమకున్న అశాస్త్రీయ పరిజ్ఞానంతో ఈ గొడవలో ఆకలేసిన స్వీటీ దండేశారు, ఇంక తన్నుకు చావండి అనుకుని దండలో తాడు తప్ప అన్ని గార్లీ తినేసింది. చర్చ తేలేట్టుగా కనిపించకపోయేటప్పటికీ వాదన మానేశారు పురోహితుడు లక్ష్మీదేవమ్మ గారు. చివరకు రాజీపడి వయా మీడియాగా లెక్క పెట్టకుండా గార్లె దండ మళ్లీ స్వీటీ మెళ్ళో వేశారు. ముగ్గులోంచి మళ్లీ లేచిపోతుందేమోనని ఫోటో ఫోటో అంటూ హడావిడి చేసింది మాణిక్యాంబ. కాలభైరవుడు కంగారు పడుతున్నాడు. ఇప్పుడు ఫోటోలెందుకు, పూజ ముఖ్యం అంది అత్తగారు. పూజ లేకున్నా పర్వాలేదు, ఫోటోలు ముఖ్యం. మీరెందుకు దానితో పాటు ఫోటో అందం పోతుంది. ఫోటోలు పిల్లలకి అమెరికాకి పంపాలి, ఇంటర్నెట్లో, నా ఫేస్బుక్లో కూడా పెట్టుకోవాలి అంది ఈ మధ్యనే 30 రోజుల కంప్యూటర్ కోర్సులో చేరిన మాణిక్యాంబ. కెమెరా ఫ్లాష్ వెలిగింది. స్వీటీ మురిగింది, జంప్ చేసింది, బయటకు పరిగెత్తింది. రూటు తెలియని కొత్త డ్రైవర్లా ఎటు వెళ్లాలో తెలియక అటూ ఇటూ తచ్చాడుతూ తల దూరే సందుంటే చాలని తంటాలు పడుతోంది. రామచంద్రం స్వీటీ వెనకే పరిగెత్తి గేటు మూసేశాడు. కుక్క వెంట మనిషి పడ్డాడు. కలికాలం, బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు అని ఇప్పుడు అన్నాడు పురోహితుడు. స్వీటీని పట్టుకుని బుజ్జగించి ఎవరూ చూడకుండా దేవుడికి నైవేద్యం పెట్టకుండానే దాని మెళ్ళో గారె ఒకటి తుంచి దానికే పెట్టాడు రామచంద్రం. గారె తింటూ మొరాయించకుండా మౌనంగా ఉండిపోయింది, నోరు ఖాళీ లేక. స్ట్రైక్లో లబ్ధి పొందిన నాయకుడిలా. ఇంటి ముందు ముగ్గేద్దాం, కాలభైరవుడు ఎక్కడుంటే అక్కడే పూజ అంది లక్ష్మీదేవమ్మ గారు. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ముగ్గేసి కలశం పెట్టేయకూడదు, శాస్త్రం ఒప్పుకోదు. ఒకసారి కలశ స్థాపన అయ్యాక పూజ అక్కడే పూర్తి చేయాలన్నాడు పురోహితుడు బొంగురు కంఠంతో. వాళ్ళిద్దరూ అలా అరుచుకుంటుంటే అర్థం కాక ఆకలేసి నేనేం మీకంటే తీసిపోలేదు అని తారాస్థాయిలో నేపథ్య సంగీతం మొదలెట్టింది స్వీటీ. స్వీటీ అరుపులు విని దాని బంధుమిత్రులు గేటు బయట పోగై విషయం తెలియకపోయినా గుడ్డిగా సపోర్ట్ కోరస్ మొదలెట్టాయి, రకరకాల రాగాలతో రీమిక్సింగ్ చేస్తూ. పురోహితుడి చేతిలో అదనపు దక్షిణ పెట్టి శాస్త్రానికి అమెండ్మెంట్ చేయించి ముగ్గు గడప ముందర గేటు లోపల వేయించాడు రామచంద్రం. ఈ లోపు వేయిస్తున్న గారెల వాసనకు వంటింట్లోకి వెళ్ళింది స్వీటీ. ఎగిరెగిరి కూసే కోడి ఇల్లెక్కి కూసింది. సామెత తెలిసిన కుక్క గారెలు తినమరిగింది అన్నట్టు అప్పుడే వాయి తీసిన వేడి గారెను నోట కరిచింది స్వీటీ. వేడికి మూతికాలి గారెని పళ్ళెంలోనే పడేసింది తెనాలి రామలింగడి పిల్లి పిల్లల.
ఈ హడావిడికి వంటింట్లోకి వచ్చిన కోడలు మాణిక్యాంబ వంటావిడితో వాగ్వాదానికి దిగింది. కుక్క ఎంగిలి పూజకు పనికిరాదంది కోడలు. మినపప్పు రేటు పెరిగింది. ఒక్క గారి కోసం అన్నీ పారేసుకుంటామా? అది ఎంగిలి చేసిన ఆ ఒక్క గారి తీసి పారేయండమ్మా అంది రహస్యంగా వంటావిడ. వాళ్ళిద్దరి జగల్బందీ ప్రోగ్రాం విని విషయం తెలుసుకుని బేసిన్లో ఉన్న గారెలన్నీ గేటు బయట అరుస్తున్న వాటికి పడేశాడు రామచంద్రమూర్తి. వాటిని నోట కరుచుకుంటూ ఖోఖో ఆడాయి కుక్కలు. అందిన గారెలలో 2-3 కుక్కలు పరిగెట్టాయి మిగిలిన కుక్కలకు అందకుండా. పురోహితుడికి పూజ చేసిన వాళ్ళకి ప్రసాదంగా ఒక్క గారె ముక్క కూడా మిగలకుండానే గంగ పూజ కూడా ఏదో పూర్తయిందనిపించాడు. స్వీటీని పువ్వుల్ని తీసుకుని లాయర్ సత్యానందం చేతుల్లో పెట్టి హమ్మయ్య అనుకుని గుర్రు పెట్టి నిద్రపోయాడు చాలా రోజుల తర్వాత రామచంద్రం. టపటపా తలుపు బాదుతుంటే పాలవాడనుకుని నిద్ర కళ్ళతో నీకు బుద్ధి ఉందా అంటూ ఇంకా ఏదో అనబోయి సత్యానందాన్ని ఆయన చేతిలో స్వీటీని చూసి పొద్దుటే ఈ దర్శనం ఎక్కడికి దారి తీస్తుందో అని నోరు మూసుకున్నాడు రామచంద్రం. స్వీటీని తీసుకెళ్లేటప్పుడే చెప్పాను దాన్ని జాగ్రత్తగా ఆరోగ్యంగా తిరిగి ఇవ్వాలని. కానీ మీరు చేసిందేమిటి? దానికి అడ్డమైన గడ్డి పెట్టారు. అది అరాయించుకోలేక మోషన్స్ పట్టుకున్నాయి. రాత్రి తెల్లవార్లు గచ్చుని స్వీటీని డెటాల్ వేసి కడగలేక ఇంటిల్లపాది జాగారం చేసి సచ్చాం. దాని ఆరోగ్యం బాగు చేసి ఇచ్చే పూచి మీదే. ఇందులో తేడా పాడాలొస్తే కలిసేది కోర్టులోనే అంటూ వాకౌట్ చేసి అపోజిషన్ లీడర్లా వెళ్ళిపోయాడు సత్యానందం. మీరు స్వీటీని తీసుకుని తొందరగా హాస్పిటల్కి వెళ్ళండి. అది ఆపుకోలేకపోతే కడగలేక నేను చావాలా? అసలే ఈవేళ కుళాయి కూడా రాలేదు అంది మాణిక్యాంబ. వెటర్నరీ డాక్టర్ స్వీటీ జబ్బు వివరాలు కనుక్కుని వరుసగా వారం రోజులు తీసుకురావాలి అంటూ ఇంజెక్షన్ ఇచ్చాడు స్వీటీకి. నమ్మకంగా తీసుకొచ్చి విశ్వాసం లేకుండా సూది మందు ఇప్పిస్తావా అంటూ కుయ్యో మర్రో అంది స్వీటీ. మరునాడు హాస్పిటల్ దగ్గర రామచంద్రం స్నేహితుడు పత్రికా విలేకరి పరమేశ్వరం కనబడ్డాడు. ఏమిటి మీ కుక్క జబ్బు అని అడిగాడు. వడదెబ్బ. సమ్మర్ రాకుండానే? ఇది వేసవి దెబ్బ కాదు, వేడి గారెల దెబ్బ అంటూ నారదుడు శౌనకాది మునులకి వ్రత విధానం చెప్పినంత వివరంగా కాలభైరవుడి పూజ గురించి చెప్పాడు. దీని వెనక ఇంత విషాదం ఉందన్నమాట. ఏది ఏమైనా కుక్క బావుంది అంటూ తన సెల్ ఫోన్లో ఫోటో తీశాడు. అది చూస్తుంటే స్వీటీ చేతిలోంచి దూకి కనబడకుండా పోయింది. చుట్టుపక్కలా వెతికారు, ఎక్కడా కనబడలేదు. పొరపాటున అలవాటు కొద్దీ సొంత ఇంటికి వెళ్ళిందేమోనని సత్యానందం ఇంటికి వెళ్ళి స్వీటీ తప్పిపోయిందని అనవసరంగా చెప్పాడు. తలారి చేతికి ఉరితాడు తనే ఇచ్చినట్లయింది.
24 గంటల్లో స్వీటీ మా ఇంట్లో లేకపోతే నిన్ను కుక్క గొలుసు పెట్టి కట్టేసి మా గుమ్మంలో కాపలాగా కూర్చోబెడతా, ఖబర్దార్ అన్నాడు సత్యానందం. పత్రికా విలేకరి పరమేశ్వరానికి వివరాలు చెప్పి పేపర్లో ప్రకటన వేయమని చెప్పి ఓ 1000 రూపాయలు చేతిలో పెట్టాడు రామచంద్రం. మరునాడు పేపర్లో తప్పిపోయింది అన్న హెడ్డింగ్ కింద రామచంద్రం స్వీటీని ఎత్తుకున్న ఫోటో పడింది. దాని కింద కుక్క ఆచూకీ చెప్పిన వాళ్ళకి 1116 బహుమతి అని కూడా ఉంది. బహుమతి విషయం నేను చెప్పలేదా అని తడుముకున్నాడు రామచంద్రం. ప్రకటన చూసిన సత్యానందం పళ్ళు టపటపలాడించాడు. రామచంద్రం తప్పిపోయింది నీ బాబుగారి కుక్క అనుకున్నావా? నా పేరెక్కడా? నా ఫోటో ఏది? మోసం, దగ. ఈ పాయింట్తో నీ మీద ఇంకో కేసెడతా, కోర్టు కీడుస్తా అంటూ చిందులు తొక్కాడు. ఏకవచనంతో సంబోధించేసరికి ఏడుపు దిగమింగుకుంటూ కుక్కని వెతుకుతూ రోడ్డున పడ్డాడు రామచంద్రుడు. ఓ మంచి రోజున వెటర్నిటీ హాస్పిటల్ వెనకాల కాకా హోటల్లో గారెలు తింటూ కనబడింది స్వీటీ. హోటల్ వారికి విషయం చెప్పి పేపర్లో ప్రకటన చూపించి స్వీటీని ఇమ్మన్నాడు. వాళ్ళు బహుమతి ఇమ్మన్నారు. మీరు నాకు ఫోన్ చేయలేదు, నేనే నా స్వీటీని కనిపెట్టాను అన్నాడు రామచంద్రుడు. ఇంకా నయం, మీరే కన్నారనలేదు. ఓ పని చెయ్యండి, మీ ఫోన్ నంబర్ ఇచ్చి వెళ్ళండి, మేం ఫోన్ చేస్తాం, అప్పుడొచ్చి డబ్బిచ్చి మీ కుక్కను పట్టుకెళ్ళండి అన్నాడు హోటల్ ఓనర్ లా పాయింట్ లాగుతూ. బతిమాలి బేరమాడి తన విషాదగాథ చెప్పి స్వీటీ తిన్న తిండికి డబ్బులు కట్టి నేరుగా సత్యానందం ఇంటికెళ్ళి స్వీటీని అప్పగించాడు. ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి వెళ్ళి పిన్ కోడ్ మర్చిపోయినట్టు మొహం పెట్టాడు సత్యానందం స్వీటీని చూసి. ఇది నా స్వీటీ కాదు, ఆరోగ్యంగా అందంగా ముద్దుగా ఉండేది అది. దీనికి జుట్టూడిపోయింది, అసహ్యంగా తయారయ్యింది. దీన్ని మీరే ఉంచుకోండి. నాకు మానసిక క్షోభ కలిగించినందుకు ఈ పాయింట్ మీద ఇంకో కేసు పెడతా, నష్టపరిహారం వసూలు చేస్తా, ధూమ్ధామ్ అన్నాడు సత్యానందం. స్వీటీని తీసుకుని ఇంటికొచ్చాడు. జాలేసి ఎక్కడా వదలబుద్ధి అవలేదు. మందులిప్పించాడు. మందులు పనిచేశాయి. కాస్త బొద్దుగా తయారైంది. రామచంద్రం జోబికి పడ్డ చిల్లు పెద్దదయింది. ఇంటిల్లిపాదికి ప్రేమ పాత్రురాలైంది స్వీటీ. అవసరార్థం కలిసిపోయిన అపోజిషన్ రాజకీయ పార్టీల్లా కాకుండా ఆనందంగా కుటుంబ సభ్యుల్లో ఒకరిగా కలిసిపోయింది స్వీటీ. తెలుగులో చెప్పిన చెప్పిన మాట వింటోంది. పతాక సన్నివేశానికి వర్షం నేపథ్యం బాగుంటుంది. అది తెలిసి చిరుజల్లులు మొదలయ్యాయి. ఆ రోజు స్వీటీకి మందులు బిస్కెట్లు పట్టుకొస్తున్నాడు రామచంద్రం. చీకటి పడింది. ఇంటి వరకు వచ్చాడు. పూజ రోజున గేటు బయట గారి దొరక్క మురిగిన కుక్క రామచంద్రాన్ని గుర్తుపట్టింది.
కాలి పిక్కను పసిగట్టింది. కసిగా అరుస్తూ కరవడానికి మీది కురికింది. ఎలా చూసిందో, ఎప్పుడు చూసిందో స్వీటీ ఓపికంతా కూడదీసుకుని ఊరకుక్క మీదకు ఉరికింది. దాన్ని కరిచింది. రెండూ కలబడ్డాయి. స్థానబలం లేదని ఊరకుక్క తోకముడిచి పారిపోయింది. స్వీటీ రామచంద్రం కాలు నాకుతూ తోకూపింది. కుక్క అరుపులకి ఇంట్లో వాళ్ళు బయటకొచ్చారు. స్వీటీని ఎత్తుకున్నారు. ఉపకారం చేసినా మర్చిపోయిన సత్యానందం కంటే 10 రోజులు మందులిప్పించి ప్రేమగా చూసినందుకు స్వీటీకి ఎంత విశ్వాసమో అని మెచ్చుకున్నారు. చేసిన పూజలు ఊరికే పోతాయా? కాలభైరవుడే మనల్ని కాపాడాడు. కాశీ నుంచి తెచ్చిన గంగాజలం రామేశ్వరంలో రామలింగేశ్వరుడికి అభిషేకం చెయ్యాలి. అప్పుడు పూజ పూర్తి అవుతుంది. టికెట్లు రిజర్వ్ చెయ్యరా రాముడు అన్న లక్ష్మీదేవమ్మ గారి మాటకి గార్డు పచ్చజెండా ఊపినట్టు స్వీటీ తోకూపింది. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విన్నందుకు ధన్యవాదాలండి. ఉంటానండి.